హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai ramadevi. నేను మీ రమాదేవి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఇది మా వాళ్ళు ఉదయాన్నే మా అబ్బాయి మా ఆయన డ్యూటీకి వెళ్తున్నారు. 4:30కి లేసాను నేను. లేచి ఇంకా ఇడ్లీ పెడదామని ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లోంచి తీసిపెట్టి తీసి పెట్టాను. అదే కలుపుతున్నానండి. నిన్న కూడా ఇడ్లీ పెట్టాను, ఆ పిండి ఉంటే ఈరోజు తీసాను. అయితే దీంట్లో నిన్న ఎడంగా తీసుకొని గిన్నెలోకి పెట్టాను ఇడ్లీ. ఈరోజు ఉప్పు కలపలేదు ఇది నిన్న. ఈరోజు ఉప్పు కలిపేసేసి కొంచెం సాల్ట్ వేసి కలిపి ఇప్పుడైతే ఇడ్లీ పెడుతున్నాను. 2 ఇడ్లీ గిన్నెలు తీసుకొని దానికైతే 2 ఇడ్లీ గిన్నెలకి ఆయిల్ పూసేసి ఇడ్లీ పిండి పెట్టేసుకుంటున్నాను. అయితే మా అబ్బాయి మా ఆయన ఇద్దరు వెళ్తారు కదా, పొద్దున్నే షిఫ్ట్లు అండి డ్యూటీలు. 6 గంటలకల్లా కంపెనీలో డ్యూటీలో ఉండాలి. అయితే మా అబ్బాయికి అయితే సిటీలో ఉన్న రెడ్డీస్ కంపెనీలో చేస్తారు. పర్లేదు, మా అబ్బాయికి అయితే టిఫిన్ అవసరం లేదు, అక్కడే క్యాంటీన్లో చేస్తాడు. మా ఆయనకైతే చేసి పెడతాను రోజు. ఇంకా ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసి వచ్చి మా అబ్బాయి షర్టు ఐరన్ చేస్తున్నాను. షర్టు ఐరన్ చేయాలండి, లోపల అందరూ నీట్గా బట్టలు వేసుకొని వస్తారు కదా, అందుకని ఐరన్ చేయలేదు. నిన్న చేయకుండా మర్చిపోయాను, అందుకే చేసేస్తున్నాను. ఇదైతే అయిపోయిందండి. మడతేం పెట్టలేదు, రోజు వేసుకుంటాడు కదా అప్పుడే, అందుకని పక్క తగిలిచ్చాను. తర్వాత ఇడ్లీ ఉడికింది, ఆ ఇడ్లీ కూడా తీసి ఆ బాక్స్లో పెడుతున్నాను. మన ఇంట్లో చేసుకునే ఇడ్లీ చాలా పెద్దగా ఉంటాయి కదండి. 4 ఇడ్లీలు పెట్టమన్నారు, పెట్టాను. అయితే నేను ఎక్కువ తీసుకెళ్తాడు అనుకున్నాను, కొంచెం అన్నం ఉండింది నైట్ది, అన్నం కూడా తీసుకెళ్ళారు మధ్యాహ్నానికి. ఇంకా నేను టమాటా పచ్చడి చేశానండి. ఊరు వెళ్తానని మా అబ్బాయికి కొంచెం అన్నం వండుకుంటే పచ్చడి ఆదరవుగా ఉంటుందని ఆ టమాటా పచ్చడి కూడా చూపిస్తున్నాను. ఇంకెక్కడైతే రెడీ అయ్యి ఏదో బుక్ తెమ్మంటే తెచ్చిస్తే చూసుకుంటున్నాడు ఏందో నెంబరు, కొంచెం మసక మసక ఉంది. ఇంకా మా అబ్బాయికి అయితే రెడీ అయ్యి ఎదురెళ్ళాను, వాడైతే వెళ్ళిపోయాడు, కిందకి వెళ్ళాడు. తర్వాత మా ఆయనకు కూడా బాక్స్ పెట్టానండి. బాక్సు హెల్మెట్ అన్నీ ఇచ్చినాక ఆయనకు కూడా ఎదురు వచ్చేసాను, ఆయన కూడా వెళ్తున్నాడు. ఇక వీళ్ళిద్దరు వెళ్ళినాక నాకు చాలా పనులు ఉంటాయి కదండి. ఇద్దరు వెళ్ళినాక నేను ఇంకా బట్టలు వాషింగ్ మిషన్కి వేసాను. ఈ బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేసాను. మిగతా ఇంకా చాలా మిగిలినాయండి బట్టలు, అవి కూడా ఉతకదామని పక్కనేసి పెట్టాను. చాలా ఉన్నాయి, 3 రోజుల నుంచి చేయలేదు నేను మిషన్లో. ఇంకా అన్నీ వేసి వచ్చేసి అవి కూడా ఉతికేసి పక్కన పెట్టేసి వచ్చాను. వాషింగ్ మిషన్ అయ్యేలేక మనం అన్నీ రెడీ చేస్తే అన్నీ ఆరేయొచ్చని. ఇక్కడ బెడ్ అంతా సదిరేసేసానండి. సదిరేసి ఇల్లు జిమ్ముకొచ్చుకొచ్చుకుంటున్నాను. ఇది పనుకున్నప్పుడు గజిబిజిగా ఉంటుంది కదా, అంత నీట్గా చేసేసుకొని చక్కగా ఇప్పుడు ఇల్లు తుడుచుకొని వస్తున్నాను. ఇది వెనక రూమ్ అండి. మిషను, టీవీ కింద, ఇంకా మంచాల కింద ఇలా దుమ్ము ఉంటుంది కదా, లేనట్టే కనిపిస్తుందండి. దుమ్ము అయితే చాలా ఉంటుంది, తుడిస్తేనే తెలుస్తుంది కదా. అట్లా చిన్నపిల్లలు లేకపోయినా సరే ఇప్పటికి కూడా దుమ్ము అయితే బాగానే ఉంటుంది. ఇప్పుడు ఒక రూమ్ అయితే అయిపోయిందండి ఇంతవరకు. ఇంకా యువతల రూము, వంటింట్లు, దేవుడి మూల, ఇంకా ఈ దివాన్ కాట ఉంటుంది, దివాన్ దగ్గర అంతా తుడిచేసి తర్వాత తడిబట్ట పెట్టుకుంటున్నాను. ఈరోజు సోమవారం అండి, పూజ చేసుకుంటాను కదా, అందుకని తడిబట్ట కూడా పెడుతున్నాను. అయితే ఆదివారం పెట్టలేదు, ఇంకా ఇక్కడ తడిబట్ట కూడా అంతా మంచాల కింద కానీ, మిషన్ల కింద కానీ, కూలర్ కింద కానీ, ఇట్లా అన్నిటి దగ్గర కింద ఈ కర్ర కానీ పోనిచ్చి తీస్తే శుద్ధంగా ఉంటుందండి. లేకపోతే ఎక్కడ దుమ్ము అక్కడ ఉండిపోయి మనం తుడిచినా కూడా మధ్యలో ఉండిపోద్ది. మధ్యలో నీట్గా ఉంటుంది కానీ పక్కనంతా దుమ్ము ఉంటుంది. నాకు చాలా టైం పట్టుద్ది రెండు రూములైనా. తర్వాత బయట కూడా తుడిసి ముగ్గు వేసుకుంటున్నాను. అయితే నేను బయట చాక్ పీస్తో వేస్తానండి ముగ్గు అనేది. చాక్ పీస్తో వేసి కుంకుమ, పసుపు బొట్టులాగా పెడతాను. ఎందుకంటే ఈ గడపకైతే ఈరోజు ఏం పెట్టలేదండి, ఇది శుక్రవారం పెట్టింది. మాకు చిన్నపిల్లలు గట్రా లేరు కాబట్టి శుభ్రంగానే నీట్గానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను ముగ్గంతా వేసేసాను. ఇదిగో ఆరినాక చూపిస్తున్నానండి. ఆరక ముందు అయితే మీకు కనిపించదు కదా అంతగా. ఇంకా తర్వాత ఇదంతా చూపిస్తున్నాను చూడండి. ఇదేనండి, ఇక ముగ్గు వేయటం అయితే అయిపోయిందండి కంప్లీట్గా. బయట ముగ్గు అన్నీ అయిపోయినాయి. తర్వాత బట్టలు ఆరేసుకోబోతున్నాను. ఇక ముందైతే నీళ్ళు పెట్టుకున్నానండి. నీళ్ళు పెట్టుకొని కొంచెం గోరువెచ్చగా అయినా చేసుకుని నేను వేడి నీళ్ళే పోసుకుంటానండి. సన్నీళ్ళు అస్సలు వాడను. అయితే ఇంకా ఇక్కడ నీళ్ళు కాగే లోపల బట్టలు ఆరేద్దామని మిషన్లో నుంచి అన్నీ తీసి బట్టలు ఆరేసానండి. చూడండి బట్టలు, చాలా బట్టలు ఉన్నాయి. అవన్నీ కూడా చక్కగా రెండు తాళ్ళ మీద ఆరేసేసాను. అన్నీ నీట్గా ఆరేసుకొని వచ్చేసాను. వచ్చి క్లిప్పులు పెట్టేసుకున్నాను. మేము పైన ఉంటాం కదండి, క్లిప్పులు పెట్టకపోతే గాలికి ఎగిరిపోయినాయి అంటే కింద పడిపోతాయి. నేను పద్దాక కిందకి దిగలేక క్లిప్పులు పెట్టేస్తాను గట్టిగా. తర్వాత ఇంకా తాళ్ళకు కూడా మిగిలితే గిలుసు మీద కూడా వేసేసాను ప్యాంట్లు అనేవి. ఇంకా స్నానం చేసి వచ్చేసాను. అయిపోయినాక బట్టలు ఆరేయటం, ఇంకా పూజ కూడా చేశానండి. ఈరోజు పువ్వులు తక్కువ ఉండటం వల్ల తక్కువ ఉండయి. అయినప్పటికీ మనకి పువ్వులు కాదు కదా ముఖ్యం, భక్తి ముఖ్యం కాబట్టి పూజ చేసుకొని స్వామికి దండం పెట్టుకున్నాను. దీపారాధన చేసేసి పైన అయితే అగరబత్తులు వెలిగించాను. ఇంకా బెల్లం అయితే ప్రసాదంగా పెట్టి తాంబూలం కూడా పెట్టాను దేవుడికి. ఇంకా తర్వాత నేను కూడా ఉదయాన్నే పెట్టిన ఇడ్లీలు ఉన్నాయి కదండి, అట్లనే ఇంకా ఇడ్లీలు కూడా పెట్టుకొని నేనైతే టిఫిన్ చేశానండి. ఇదేనండి ఈరోజు నేను ఉదయం నుంచి చేసుకున్న పనులు. మీకు అందరికి కూడా ఇలాంటి పనులే ఉంటాయి. మీరైతే ఎలా చేసుకుంటారు? నేనైతే ఇలా చేసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడ టిఫిన్ చేస్తున్నాను. మన ఇంట్లో ఇడ్లీలు ఇన్ని తినలేకపోయినప్పటికి కూడా ఇక ఎవరు తినేవాళ్ళు లేరు కదండి, తప్పనిసరి తినాలి, పడేయలేం కదా పెట్టుకున్నవి. ఇంకా తర్వాత ఇక్కడ నేను పొడి చూపిస్తున్నాను కదా, ఇది అవిసె గింజల పొడి అండి. చాలా మంచిదంట ఆరోగ్యానికి. నేను అవిసె గింజల పొడి మొన్న చేసుకున్నాను. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి.